హలో అందరికీ, ఈరోజు వీడియోలో మా గార్డెన్ టూర్ అండి. ఇది కంప్లీట్ గార్డెన్ టూర్ అనమాట. అలాగే ఈ వీడియోలో మీకు నేను చేసిన మిస్టేక్స్ ఏంటి గార్డెనింగ్ చేసేటప్పుడు, అలాగే ఎవరికైనా కొత్తగా గార్డెన్ చేయాలనుకుంటే వాళ్ళకి కొన్ని టిప్స్, ఇవన్నీ నేను షేర్ చేస్తున్నానండి. చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కంప్లీట్ మా బ్యాక్ యార్డ్ అనమాట. వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ముందుగా ఫ్రూట్స్ చూసేద్దాం. ఇప్పుడు మీరు చూసేది యాపిల్ ట్రీ అనమాట. యాపిల్స్ అనేవి మనకి హార్వెస్ట్కి కంప్లీట్గా రావడానికి ఒక 6 to 7 months అనేది పడుతుందండి. అలాగే యాపిల్ మనకి వచ్చేటప్పుడు చాలా వస్తాయి, కానీ ఫైనల్ హార్వెస్ట్కి మనం కొద్ది మాత్రమే తీసుకోగలము. ఎందుకంటే ఇది మధ్యలో ఈ కాయలు అనేవి బరువైపోవటం వల్ల రాలిపోతాయి. ఇప్పుడు మీరు చూసారు కదా, అలా కాయ పట్టుకోగానే వచ్చినట్లయితే అది బాగా స్వీట్గా ఉంటుందన్నమాట. మనం పచ్చిగా గట్టిగా ఉన్నప్పుడు లాగేస్తే అది కొంచెం పుల్లగా ఉంటుంది. ఇలాగ కింద రాలిపోతూ ఉంటాయండి. మనం ఎంత క్లీన్ చేసినా పడుతూ ఉంటాయి. రోజు కనీసం మనకి ఒక 10 కాయలైనా కింద పడిపోతూ ఉంటాయి. ఇది బేరీ అనమాట, ఇండియన్ బేరీ. ఇండియన్ బేరీ ఇలాగా పండిపోయి ఇలా పగిలిపోవటం వల్ల చీమలు అయితే వచ్చేసాయి. ఈ ఇయర్ క్రాప్ అయితే దీనికి అంత లేదండి. ఉన్న కాయలు పైకి బాగా కనిపిస్తాయి, కానీ లోపల ఇలాగా పురుగులు తినేస్తూ ఉన్నాయి. ఇది బ్లాక్ గ్రేప్. బ్లాక్ గ్రేప్ అనేది కంప్లీట్గా మనకి పండటానికి ఇది కూడా మనకి ఒక 4 to 5 months అనేది పడుతుందండి. మనకి అంటే ఒక పూత వచ్చిన తర్వాత మన కాయలు కంప్లీట్గా రావటానికి. ఇది ఇప్పుడు వైన్ కలర్లో మాత్రమే ఉంది, ఇంకా మనకి ఇది హార్వెస్ట్కి అయితే రాలేదండి. నేను మీకు దగ్గరగా క్లిప్ కూడా చూపిస్తాను. ఇది కంప్లీట్గా బ్లాక్గా వచ్చినప్పుడు అయితే మనకి స్వీట్గా ఉంటుంది, హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరులో ఎవరైనా గ్రేప్ వేయాలి అనుకుంటే మంచిగా మీకు స్థలం ఉన్న దగ్గర, అంటే ఇలా అల్లుకోవడానికి మంచిగా స్థలం ఉన్న దగ్గర మాత్రమే వేయండి. లేదంటే ఇదే కంప్లీట్గా ఆక్యుపై చేసి మిగతా మొక్కలే వేటికి మనకి ఎండ తగలదు, అలాగే స్పేసింగ్ ఉండదన్నమాట. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రేప్ని మీరు ప్లాంట్ చేసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో దీంతో పాటు వైట్ గ్రేప్ కూడా ఉందండి. ఇదైతే వైట్ గ్రేప్ అండి. ఇంటికి అటు ఇటు సైడ్స్ ఉంటుంది కదా, అలాంటి ఇంటి నీడ వల్ల మనకి తక్కువ టైం మాత్రమే మనకి ఎండ పడుతుంది కాబట్టి ఇలా హైట్లో క్రీపర్గా ఉన్నవి మాత్రం మనం పెంచుకోవచ్చండి. సో అందుకోసమని ఒక సైడ్ బ్లాక్, ఇంకొక సైడ్ వైట్ వేసాము. కంపేర్ టు బ్లాక్ మనకి వైట్ అనేది హార్వెస్ట్ ఎక్కువ వస్తుందండి. ఇది పెద్ద చెట్టు కూడా, కానీ ఇది పుల్లగా ఉంటుంది. సో ఈ చెట్టు ప్లేస్లో మనం నెక్స్ట్ ఇయర్కి ఇంకేమన్నా వేయాలి. ప్రస్తుతానికి ఈ ఫ్రూట్స్ అయితే మన రకూన్స్, ఉడతలు, అలాగే చిన్న చిన్న పక్షులు ఇవన్నీ అయితే తింటూ ఉన్నాయి. అవి తినేదానికన్నా కింద పడేవి ఎక్కువగా ఉంటాయండి. సో ఈ పడ్డవి మనం కనుక 2 to 3 డేస్లో క్లీన్ చేయలేదు అంటే ఇవి కుళ్ళిపోయి బాగా స్మెల్ వచ్చేస్తాయి. అది ఈ గ్రేప్స్ అనమాట. మన బ్యాక్ యార్డ్లోకి చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే బ్యాక్ యార్డ్లో ఉన్న కీర దోసకాయ అండి. అంటే మన రెగ్యులర్ కీరలాగే ఉంటుంది ఇది కూడా. పైన మాత్రం మనకి ఇలా వైట్ డాట్స్ వచ్చి ఉంటుంది. చాలా స్వీట్గా అయితే ఉంటుంది ఈ కీర అనేది కూడా. ఇలా ఇప్పుడు మీరు ఇది అల్లించడానికి ఇక్కడ స్టీల్ రాడ్ చూసారు కదా, ఆ రాడ్స్ ఏంటంటే మనకి దాంట్లో భూమిలో పెట్టేస్తే దానికే అల్లేసుకుంటాయండి. అండ్ ఇక్కడ మొత్తం చెట్లన్నీ మనకి 1 నుంచి 2 అడుగుల లోపే క్రీపర్ అనేది కూడా మనకి వస్తుంది కాబట్టి ఆ రాడ్ సరిపోతుంది. ఆ రాడ్ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలంటే అది డాలరోమాలో ఉంటుందండి, ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాగ ఇప్పుడు మీరు చూసేది ఇది బ్రాడ్ బీన్స్ అండి. అంటే మన పప్పు చిక్కుళ్ళు ఉంటాయి కదా, అవి ఎంత పెద్దగా వచ్చాయో చూసారు కదా. అలాగే ఇది కూడా మనకి ఒక 50 డేస్లో పోయి హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూస్తుంది అయితే మన జుకినీ అనమాట, మన బీరకాయలాగా. ఇది నేల మీదే కాస్తుందండి. ఇది అంటే అల్లుకోవాల్సిన పని అయితే లేదు, ఇలాగా నేల మీదే వచ్చేస్తుంది. ఇవి కూడా మనం చాలా డిస్టెన్స్లో పెట్టాము, బట్ కొమ్మలు అనేవి ఇలా పాకడం వల్ల అంత గాలి ఆడకుండా అయిపోయాయి. ఈ కీరదోస అనేది చూసారు కదా, చాలా తక్కువ హైట్లోనే వచ్చేసిందండి. ఇలా చెట్టు బరువైపోయినప్పుడు ఆ రాడ్కి కొంచెం తాళ్ళతో కట్టినట్లయితే మనకి కాయలు కాయటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసే లెట్యూస్ ఏంటంటే డైరెక్ట్గా తినే లెట్యూస్ అండి. ఇది ఇలా లేత కలర్లో ఉంటుంది. సో దీన్ని మనం డైరెక్ట్గా తినేయొచ్చు. ఇది మన బ్లాక్ కలర్ టమాటో అండి. అంటే ఇప్పుడు పర్పుల్లో ఉంది కదా, ఇంకా బాగా కొంచెం అయిపోతే ఇది బ్లాక్ కలర్లో అయిపోతుంది. ఇది నర్సరీలో చూస్తే క్రాప్ అనేది ఎక్కువగా ఉంటుంది అని ఉంది. అలాగే ఇది చాలా పుల్లగా కూడా ఉందండి. దాన్ని మనం ఎక్కువ రోజులు ఉంచినట్టయితే రెడ్ కలర్ టమాటాగా కూడా అవుతాయి. అప్పుడు కొంచెం స్వీట్నెస్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూసేది మన గ్రీన్ పీస్ బఠానీ అండి. ఇది కొంచెం పప్పు ఫామ్ అయ్యాక కట్ చేసుకోవటమే. ఇక్కడ దొరికే సీడ్స్ అన్నీ కూడా మనకి 1.5 to 2 feet height లోపలే అన్ని మొక్కలు అనేది వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇది కూడా పెద్ద హైట్ అయితే ఏం లేదండి, ఇది కూడా అలాగే వచ్చేసింది. ఇటు సైడ్ ఉన్నదైతే మనకి ఇంకొక లెట్యూస్ అనమాట, అది కుక్ చేసుకొని తినేది. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మన చిక్కుల్లోనే మచ్చ ఉంటాయి కదండి, ఆ చిక్కుళ్ళు అనమాట. పప్పు చిక్కుల్లోనే అదొక టైప్ అనమాట. ఇది కూడా ఇది కొంచెం ఫ్రంట్ స్పేస్ ఉంటే దాంట్లో పెట్టేసుకున్నామండి. అలాగే ఇది బంగాళదుంప చూసారు కదా, ఈ బంగాళదుంప అనేది దానికి కూడా ఎక్కువ స్పేస్ కావాలి. ఈ ముల్లంగి కూడా మీరు ఒక 5 నుంచి 6 ఫీట్ల దూరంలో పెట్టుకుంటే కానీ మీకు ఈ ముల్లంగి అనేది కొంచెం ఎక్కువగా గ్రోత్ అవటానికి టైం ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇటు సైడ్దేమో కొంచెం లావుగా ఉంది, మరొకటి ఊరటానికి లేదు. అంటే మేబీ దానికి స్పేసింగ్ అనేది ఎక్కువగా కావాలి, లేదంటే అది ఊరదండి. ఇది మెంతి కూర.
మెంతి కూర మనకి చాలా ఫాస్ట్గా అయితే గ్రోత్ అవుతుందండి. ఇది చిన్న పచ్చిమిర్చి అనమాట. మీకు ఇంకా డిఫరెంట్ రకాల పచ్చిమిర్చి చూపిస్తానండి మన బ్యాక్ యార్డ్లో. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది కొత్తిమీర. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నదైతే మనకి బ్రోకలీ అండి. ఈ బ్రోకలీ మనకి ఇంకా పువ్వు రాలేదు. ఇది క్యాబేజ్ అనమాట. క్యాబేజీకి మీకు చాలా ఎక్కువ టైం పడుతుందండి. క్యాబేజ్, క్యాలీఫ్లవర్ అలాగే బ్రోకలీ అనేవి మీరు వేయాలి అనుకుంటే కొంచెం ముందుగా వేసుకోండి. ఎందుకంటే ఒక 120 డేస్ వరకు పడుతుందండి హార్వెస్ట్ చేసుకోవడానికి, చాలా టైం పడుతుంది. టమాటో అనమాట. ఇది ఎగ్ ప్లాంట్ అండి. అంటే చాలా పెద్దగా ఉంటుంది కదా, అదనమాట. ఒకే చెట్టుకి చాలా అయితే వచ్చాయి. అలాగే మన బ్యాక్ యార్డ్లో ఇంకా మన వైట్ వంకాయలు కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి మన టమాటాలని హార్వెస్ట్ చేద్దాం. ఈ పచ్చి టమాటాలతోటి పచ్చడి చేస్తే బాగుంటుంది కదా. అలాగే ఇవి వెయిట్ ఎక్కువైపోవటం వల్ల చెట్టు అనేది బాగా వంగిపోతుంది. మిగతా కాయలకి అంటే గ్రో అవ్వకుండా ఒక్క కాయ మాత్రమే గ్రో అవుతుందండి. అందుకోసమే వీటిని కట్ చేద్దాం. కొంచెం పెద్దగా ఉన్న కాయల్ని కట్ చేస్తే మనకి రిమైనింగ్ అనే వాటికి కొంచెం బాగా వస్తుంది. అలాగే ఈ టమాటా చెట్టు హైట్ చూసారా, ఇది నాకు తెలిసి దగ్గర దగ్గర 3 అడుగుల హైట్ అయితే వచ్చిందండి. నేను ఇలా కర్రకు కట్టేయటం వల్ల ఇది ఇంకా హైట్ అయిపోతుంది. సో కొంచెం హైట్ తర్వాత దాన్ని నేను ఆపేశాను, అంటే కట్టలేదు, పక్కకు వంగిపోయింది. ఇది బనానా పెప్పర్ అంటారండి. అంటే ఇంత పెద్దగా వస్తుంది. ఈ బనానా పెప్పర్ అనేది మన క్యాప్సికమ్ లాగా అనమాట. అంటే కారం అయితే ఉండదు. క్యాప్సికమ్ కొంచెం మందంగా ఉంటుంది కదా, ఇది అంత మందంగా అయితే ఏమి ఉండదండి. ఈ లెట్యూస్ అనేది మనం కుక్ చేసుకొని మాత్రమే తింటాము. ఇది ఇంకొక టైప్ ఆఫ్ పెప్పర్ అనమాట. ఇలాగా పండిపోయాక వీటితోటి పికిల్స్ కూడా పెడుతూ ఉంటారండి. ఈ బఠానీలు అనేవి మనం బాగా చూసుకొని కొయ్యాలండి, లేదంటే మనకు అడుగున ఈ ఆకులు మధ్యలో కనిపించవు, త్వరగా ముదిరిపోతూ ఉంటాయి, అంటే ఎండిపోతూ ఉంటాయి బాగా. ఇవి మన థాయ్ చిల్లీ. థాయ్ చిల్లీ ఏంటంటే సన్నగా ఇలా ఉంటాయి కదండి, ఇవి బాగా కారంగా అయితే ఉంటాయి. ఈ చెప్పాను కదా, ఈ వంగ చెట్టుకి ఒకే వంగ చెట్టుకి గుత్తొంకాయ అలాగే సన్నొంకాయ రెండు ఉన్నాయండి. ఇవి తెల్ల వంకాయలు అనమాట. ఇక్కడ కూడా వంగ చెట్లు అంత పెద్ద హైట్ అయితే ఏం రావండి, కొంచెం హైట్లోనే కాస్తాయి. ఇది మన రెగ్యులర్ సన్న వంకాయ, పొడుగు వంకాయ అనమాట ఇది. ఈ వీటి మధ్యలో స్పేస్ ఉన్నదని చెప్పేసి ఈ లెట్యూస్ అనేది వేసుకున్నాము. ఇవి అంత పెద్దగా హైట్ రాకపోయినా పక్కగా మనకి ఇలాగ వస్తున్నాయి. ఇప్పుడు మనము జుక్నీ హార్వెస్ట్ చేద్దాం. ఇది హార్వెస్ట్ చేయడం కూడా ఈజీ అండి. జస్ట్ అలాగ మనం తిప్పేస్తే చాలు వచ్చేస్తుంది. మనం సీజర్ కానీ ఏం పెట్టక్కర్లేదు, అంటే కట్ చేయడానికి యూజ్ చేయక్కర్లేదు. సో ఇప్పుడు ఇది జుకినీ అనమాట.
దీని పక్కనే నేను సొరకాయ వేసానండి. ఈ సొర చెట్టుకు కూడా ఇలాగ రాడ్లు పెట్టేసి అల్లిచ్చేసాము. ఈ సొర చెట్టు చూసారు కదా, ఇంత పెద్ద సొరకాయలాగా అయిపోయింది. కానీ ఇవన్నీ పిందెలు ఎందుకో కుళ్ళిపోతున్నాయి. ఇప్పుడే కొంచెం పసుపు నీళ్ళు అలా చల్లిన తర్వాత ఇప్పుడిప్పుడే కొంచెం క్రాప్ అనేది మనకి స్టార్ట్ అయింది. నేను లేటుగా క్యాప్సికమ్ అనేవి ఇవి మనం వెజిటేబుల్స్కి కట్ చేసుకున్నాం కదా, ఆ సీడ్స్ చల్లానండి. అవి ఇప్పుడు వచ్చాయన్నమాట. అలాగా ప్లాంట్ చేశాను. ఇంకా మనకి హార్వెస్ట్కి అయితే రాలేదు. ఈ గ్రాస్ అనేది మనకి స్ప్రింగ్ ఆనియన్ లాగండి, కొంచెం మనకి జింజర్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది గ్రాస్. ఇది సీడ్స్తోనే వేసాము. దీన్ని మనం ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్కి వాటికి యూజ్ చేసుకుంటాం. ఇలా కట్ చేస్తే అదే ఇగురు వచ్చేస్తూ ఉంటుంది. ఈరోజు నేను హార్వెస్ట్ చేసినవి అయితే ఇవి మన పియర్స్, అలాగే యాపిలు, ఒక కీర దోసకాయ కట్ చేశాను, ఒక బీరకాయ, అలాగే పచ్చి పచ్చిమిర్చి. ఈ చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.